46వ తెలంగాణ రాష్ట్ర స్థాయి జూనియర్ మహిళా హ్యాండ్ బాల్ క్రీడా పోటీలు ఆర్మూర్లోని జావిద్ భాయ్ మినీ స్టేడియంలో అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. విద్యార్థులు సోషల్ మీడియాకు దూరంగా ఉండి క్రీడలు, చదువుపై దృష్టి పెట్టాలని ఈ సందర్భంగా ఆర్మూర్ ఏసీపీ వెంకటేశ్వర రెడ్డి సూచించారు. తెలంగాణ రాష్ట్ర హ్యాండ్ బాల్ సంఘం ప్రధాన కార్యదర్శి శ్యామల పవన్ కుమార్ ఆదేశాల మేరకు ఆర్మూర్ జావిద్ భాయ్ మినీ స్టేడియంలో తెలంగాణలోని మొత్తం 10 జిల్లాలతో మార్చ్ ఫస్ట్ నిర్వహించి అత్యంత ఘనంగా తెలంగాణ రాష్ట్ర స్థాయి జూనియర్ మహిళా హ్యాండ్బాల్ క్రీడా పోటీలు ప్రారంభమయ్యాయి. ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్మూర్ ఏసీపీ వెంకటేశ్వరరెడ్డి హాజరయ్యారు. తెలంగాణ హ్యాండ్బాల్ సంఘం పథకావిష్కరణతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన ఏసీపీ వెంకటేశ్వరరెడ్డి మాట్లాడుతూ వివిధ జిల్లాల నుండి విచ్చేసినటువంటి క్రీడాకారులందరినీ అభినందిస్తూ నిజామాబాద్ జిల్లా బాక్సింగ్ క్రీడాకారిణి నిఖత్ జరీన్ను ఆదర్శంగా తీసుకుని ఒలింపిక్ లో పథకం సాధించాలని తెలియజేశారు. క్రీడాకారులు సోషల్ మీడియాకు దూరంగా ఉంటూ చదువులలో, క్రీడల్లో రాణించాలని అన్నారు. మున్సిపల్ వైస్ చైర్మన్ మున్నా, స్థానిక కౌన్సిలర్ ఫయాజ్, తెలంగాణ రాష్ట్ర హ్యాండ్బాల్ సంఘం ప్రధాన కార్యదర్శి పవన్, నిజామాబాద్ జిల్లా పేట సంఘం అధ్యక్షులు తుమ్మల విద్యాసాగర్ రెడ్డి, టోర్నమెంట్ అబ్జర్వర్ దీపక్, నిజామాబాద్ జిల్లా హ్యాండ్బాల్ సంఘం అధ్యక్షులు గంగమోహన్ చక్రు, ప్రధాన కార్యదర్శి పింజర్ సురేందర్, కోశాధికారి గట్టడి రాజేష్, నిజామాబాద్ జిల్లా హాకీ సంఘం ప్రధాన కార్యదర్శి సదమస్తుల రమణ, జిల్లా బాల్ బ్యాడ్మింటన్ సంఘం ప్రధాన కార్యదర్శి శ్యామ్, వ్యాయామ ఉపాధ్యాయులు నాగేష్, సునీత, ఎస్ గంగాధర్, రాజేందర్, నాగేష్, నరేందర్, చిన్నయ్య, అజ్మత్, సంతోష్, ఠాగూర్, మాధురి, అవార్డ్ పార్క్ ఎండి బాబురావు, భూపతి, అంజు, మల్లికార్జున్, మస్జిద్ క్రీడాకారులు సాయి, రాహుల్ పాల్గొన్నారు.
ఆర్మూరులో జరుగుతున్నటువంటి ఈ 3 రోజుల కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి గంగామోహన్ చక్రవర్తి, నిజామాబాద్ జిల్లా హ్యాండ్బాల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారికి, మరి జిల్లా సెక్రటరీ సురేందర్ గారికి, మరియు రాష్ట్ర హ్యాండ్బాల్ అసోసియేషన్ సెక్రటరీ పవన్ గారికి, మరియు జిల్లా పీఈటీ అసోసియేషన్ అధ్యక్షులు సాగర్ గారికి, మరియు మా ఆర్మూరు మున్సిపల్ వైస్ చైర్మన్ మున్నాజీ గారికి, మరి కౌన్సిలర్ ఫయాజ్ గారికి, మరి వేదికను అలంకరించినటువంటి మిగతా అతిథులందరికీ, విశిష్ట అతిథులందరికీ, మరియు పత్రికా విలేకరులకి, మరియు వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి రెఫరీస్, కోచెస్ అండ్ అబ్జర్వర్స్ వాళ్ళందరికీ, మరియు ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి మీ అందరూ వివిధ జిల్లాల్లో 10 జిల్లాల నుంచి వచ్చి ఈరోజు ఇక్కడ ఆడడానికి వచ్చేసినటువంటి క్రీడాకారులు, క్రీడాకారిణులందరికీ మా తరపున, ఆర్మూరు పట్టణ ప్రజల తరపున, మరి మా పోలీసు వారి తరపున శుభాభినందనలు, అభినందనలు.
మనం ఈ గ్రౌండ్ నేను ఒక 1 వీక్ కింద చూసినప్పుడు ఇట్లా పెట్రోలింగ్ చేస్తుంటే అంత కొద్దిగా అంత గడ్డి అది ఇది ఉంటుండే. ఇప్పుడు చూస్తే మీతో పాటు మేము కూడా ఆడుకోవాలనే ఆనందం ఇంత ఈ 1 వీక్లోనే దీనిలో ఎంత మార్పు అనేది మనం తీసుకొచ్చారు. మీ అందరూ చూస్తున్నారు, మన గంగాభవాని చక్రవర్తి ముఖంలోనే ఒక చిరునవ్వు, ఒక ఆనందం. అది మనం ఎక్కడ చూడం. మనం ఏ ప్రోగ్రామ్కైనా ఒక నలుగురు విషాదంగా కూర్చొని లేకపోతే అట్లా మాట్లాడు. ఇట్లాంటి కార్యక్రమంకి వచ్చినప్పుడు అందరి లోపల ఒక ఉత్సాహం కానీ ఉత్తేజం కానీ కనబడుతుంది. మరియు ఇట్లాంటి కార్యక్రమంలో ఇక్కడ నిర్వహించడానికి ఈ కృషి చేసినటువంటి ఎవరైతే మనకు వాళ్ళు బయటికి రారు, వాళ్ళందరికీ మనం అందరం కృతజ్ఞతలు చప్పట్ల ద్వారా తెలియజేసుకోవాలి. ఇకపోతే మీ అందరికీ బాలికలకు నేను ఒకటే చెప్తున్నాను, ఈ నిజామాబాద్ జిల్లా మనం అందరికీ తెలుసు, మన ప్రపంచ వ్యాప్తంగా కీర్తిని తీసుకొచ్చినటువంటి నిఖత్ జరీన్ ఈ గడ్డ నుంచి వచ్చింది. మరి మీరందరిలో ఒక 10 మంది నిఖత్ జరీన్ లాంటి క్రీడాకారులు వచ్చి మన దేశ ఖ్యాతిని ఇనుమడింపజేసి మరి ఆ స్థాయికి మీరందరూ వెళ్ళాలని మేమందరం ఇక్కడ ఉన్నటువంటి మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఒక మామూలు స్థాయి నుంచి, ఒక మామూలు ఇక్కడ ఒక జిల్లా కేంద్రం నుంచి అంతర్జాతీయ స్థాయికి ఆమె ఎదిగిన ఒక ఆమె ప్రస్థానాన్ని మనం గుర్తు చేసుకుంటూ మనం కూడా దాన్ని ఒక సోపానంగా మర్చుకొని మన జీవితంలో ఏదో ఒక రకంగా అట్లా ఒక్కొక్క మెట్టు పైకి ఎదుగుతూ మీకు రాబోయే కాలంలో మీరు పట్టుదల క్రమశిక్షణ ఉండాలి. నిన్న ఒక ఆర్టికల్ ఈనాడులో వచ్చింది, ఎవరు Prithvi Shaw and India Open recent Jaiswal. అంటే క్రమశిక్షణ ఉంటే ఒక క్రీడాకారుడు ఏ స్థాయికి ఎదుగుతాడు, క్రమశిక్షణ లోపిస్తే తనలో ప్రతిభ ఉన్నా కానీ ఎలా పడిపోతాడో మంచిగా విపులీకరించి రాశాడు. అట్లనే వినోద్ కాంబ్లీ, సచిన్ టెండూల్కర్. అదే అంటే ప్రతి క్రీడాకారునికి క్రమశిక్షణ అనేది చాలా ముఖ్యం. దాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో కోల్పోవద్దు. ఈ 3 రోజులు కూడా గ్రౌండ్ యొక్క క్రమశిక్షణ పాటించి మీరు బయట తిరిగినా లేకపోతే రూమ్లో ఉన్నా క్రమశిక్షణతో ఉండి మీ జీవితాలని మెరుగుపరచుకోండి. మీలో ఈ 3 రోజుల కార్యక్రమం ఇక్కడికి రావడం మీరు చేసుకున్నటువంటి అదృష్టము. ఇది చాలామంది పిల్లలు మనం చూస్తున్నాం, ఈ పబ్జి కానీ యూట్యూబ్ కానీ లేకపోతే షార్ట్స్ అని అవన్నీ వాటికి బానిసలై అసలు జీవితాన్ని కోల్పోతున్నారు. నిన్న మన ఒక 10 డేస్ కింద అమెరికాలో ఒక పిల్లవాడు అతను గేమ్ ఆడుకుంటూ తన తల్లిదండ్రులు కొట్టుకొని ఇద్దరు ఒకరికొకరు కొట్టుకొని చనిపోయారు. ఆ విషయాన్ని కూడా గ్రహించలేనటువంటి స్థితిలో అతను ఉండి ఆ రూమ్లో పోలీసు వారు వచ్చి వాళ్ళని చూసేటప్పటికి కూడా అతను ఇంకా గేమ్ ఆడుకుంటూనే ఉన్నాడు. అంటే మనం ఈ సెల్ ఫోను మన జీవితాలని, అంటే ముఖ్యంగా పిల్లలు అది ఎలా నాశనం చేస్తుందో మనం అందరం చాలా అది చేస్తున్నది మీరందరూ గమనిస్తున్నారు. మనం ఈ సమాజంలో చాలా రోజుకు ఒక మినిమం ఒక 50 నుంచి 100 కేసులు ఈ సెల్ ఫోన్ ప్రభావం వల్ల పిల్లలు ఎలా చెడిపోతున్నారు, వాళ్ళు దురలవాట్ల కానీ లేకపోతే తమ జీవితాల్ని కోల్పోయే విధంగా ప్రవర్తిస్తున్నారో మనం తెలుసు. దయచేసి పిల్లలు మీరందరూ మంచిగా ఆడుకుంటున్నారు. ఇదే దానిలో దీంతో పాటు చదువును కూడా తీసుకొని మీ శారీరక మానసిక ఉత్సాహాన్ని ఉల్లాసాన్ని పెంచుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి మా తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.